స్వామి శరణం. రేపు స్వామివారి పుట్టినరోజు. దీనినే pamba aarattu అని అంటారు. స్వామివారిని సన్నిధానం నుండి pamba వరకు ఏనుగు మీద ఊరేగింపుగా తీసుకుని వచ్చి పంబలో స్నానం చేయిస్తారు. ఈ ఒక్కరోజే స్త్రీ పురుషుల వయోభేదం లేకుండా అన్ని వయసుల వారికి భగవంతుని దర్శనం చేసుకోవచ్చు. స్వామివారితో పాటు అందరూ పంబలో స్నానం కూడా చేయవచ్చు. అమృత స్వరూపుడైన ayyappa సన్నిధి కింద ప్రవహిస్తున్న పరమ పావనమైన దక్షిణ గంగగా ప్రసిద్ధి చెందిన ప్రవాహమే pamba నది. పరమ పావనమైన pamba తీరాన పందల ప్రభువైన రాజశేఖరునకు దొరికిన ఆనిముత్యమే మన pamba బాలుడగు మణికంఠుడు. అలలు అలలుగా ప్రవహిస్తున్న పంబాపై నుండి వీస్తున్న పిల్లగాలులే నాడు మన మణికంఠ బాలునికి సేద తీర్చాయి, లాలించాయి, ఆడించాయి. అందుకే సంవత్సరానికి ఒక్కసారి తన జన్మస్థలమైన పంబలో జలకమాడటానికి మన ayyappa కొండ దిగి పంబకు వస్తాడు. ఆ చల్లటి నీటిలో స్నానమాడి సేద తీరి శయనిస్తాడు మన స్వామి. దీనినే pamba aarattu అని అంటారు. ఆరట్టు అనగా ఆరాధన అని అర్థం. దీనినే వైష్ణవ సంప్రదాయంలో చక్రస్నానమని, శైవ సాంప్రదాయంలో తీర్థవారి అని పిలుస్తారు. pamba అనగా పాపములను బాపునది, ఆరట్టు అనగా దాన్ని ఆరాధించడం అన్నమాట. శబరిమలలో ధ్వజారోహణంతో ప్రారంభమైన స్వామివారి ఉత్సవాల్లో పదవ రోజున pamba aarattu ఉత్సవం ఉత్తర ఫాల్గుని నక్షత్రయుక్త శుభదినమునందు నయనానందకరంగా జరపబడుతుంది. కొండపై కొలువున్న కారుణ్యమూర్తి కొండ దిగి అమ్మఒడిలో సేద తీర్చేందుకు వస్తున్నాడు. pamba తీరం నుండి తన జన్మభూమి జననీ జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అని కదా ఆర్యోక్తి. అందుకే ayyappa తన జన్మస్థలాన్ని చూడడానికి బయలుదేరాడు. మోహిని స్వరూపాన్ని మోహించిన పరమశివుని కారాగ్రహం నుండి జాలువారిన చిన్న శిశువే మన మణికంఠ ప్రభు. ఆ సమయాన తుంబుర నారదాది దేవతలు స్వామిని తమ గానామృతంతో లాలించారు. దేవతలు పుష్పవర్షం కురిపించారు. శివుడు తన చిటికెన వ్రేలుతో నేలపై గీరగా పుట్టినదే మన పావన pamba నది. పంబల ప్రభువైన రాజశేఖరుని కంటబడినంత వరకు మన ayyappa ఆలనా పాలనా చూసింది ఈ పంబామాతాయే. అంబా అనగా అమ్మ, పార్వతి అని అర్థాలు. అంబాయే పంబాగా మారిందేమో మరి. ముగ్గురు అమ్మలలో మిగిలిన వారు లక్ష్మీ చూస్తూ ఊరికే ఉంటారా? ఉండరు కదా. అందుకే వారు కల్లారు, కర్కటారు అను నదులుగా అవతరించారు. కల్లారు, కర్కటారు Pamba నదులు కలిసిన త్రివేణి సంగమమే మన Pamba పవిత్ర ప్రవాహము. ఇది గంగా, యమున, సరస్వతుల కలయిక వంటి పవిత్రమైన సంగమం. శివకేశవ సంభూతుడైన స్వామికి Pamba పరిసరాలు పవలింపు సేవను అందించాయి. హరివరాసనం స్వామి విశ్వమోహనం, హరితదీశ్వర స్వామి ఆరాధ్య పాదుకం అని పవలింపు సేవాగానం సుమధుర సంగీత వాహినిలా నేటికి పాడుతోంది Pamba. ఎరుమేలి నుండి వనయాత్ర చేసి వచ్చిన స్వాములకు అలసటను తీర్చి ఆనందాన్ని అందిస్తూ అల అలలుగా పారుతూనే ఉంది మన Pamba నది. అందుకే గంధర్వ గాయకులు జేసుదాసు గారు అంతటి అలసట ఎటుపోయెనో Pamba స్నానము చేయగా అంటూ మోహనంగా ఆలపించి ఆరాధించారు మన పంబను. అంతటి పవిత్రమైన పంబలో స్నానం చేయడానికి స్వామివారు కూడా సంవత్సరానికి ఒక్కసారి స్వర్ణ మందిరం నుండి బయటికి బయలుదేరి వస్తారు. స్వామివారి ఉత్సవమూర్తితో తాంత్రివర్యులు పద్దెనిమిది మెట్ల మీదుగా పంబాకు బయలుదేరుతారు. లేత వెలుగుల కాంతిలో ఆలయమూర్తి ayyappa అందాలు ఆకాశంలో హరివిల్లులా ప్రకాశిస్తూ ఉంటాడు. ఫాల్గుణ మాసపు చలిగాలులు స్వామివారికి వింజామర సేవలు అందిస్తూ ఉంటాయి. అలాగే చలికాలపు తొలిమబ్బులు స్వామికి సేవ చేస్తూ ఉండగా మంగళ వాయిద్యాలు, పంచవాద్యాలు మ్రోగుచుండగా ప్రధాన తాంత్రి, మేల్ శాంతి, వారి అనుచరులు, దేవాశ్వం బోర్డు అధికారులు, అలాగే రక్షక భటులు మరియు వేలాది మంది ayyappa భక్తులు వెంటరాగా ముగ్గురమ్మల మూలపుటమ్మల Pamba తల్లి తన బిడ్డ రాక కోసం ఆశగా ఎదురు చూస్తూ ఉంటుంది. ఆమె ఆశలు అలలుగా అల్లాడుతూ ఉంటాయి. ఆప్యాయతగా అమ్మను చూడ బయలుదేరిన ayyappa దారిలో ఎదురైన రాముడు, ఆంజనేయుడు, మాతా పార్వతి మరియు అన్న గణపతులను ఆప్యాయంగా పలకరించాడు. గణపతి సన్నిధిలో శరణాలు మారు మ్రోగాయి. కదిలిన కరుణామయుడు Pamba తీరానికి చేరాడు. శరణుఘోషలు మిన్నుముట్టాయి. పంచవాద్యాలు ప్రకృతిని పరవశింపజేశాయి. పంబమ్మ స్వామిని అలల హస్తాలతో ఆప్యాయంగా నిమిరింది. తన చల్లటి నీటితో స్వామిని తనివితీరా తాకింది. స్వామి ఆరట్టు వేళ స్వామి తనువును తాకిన ఆ పవిత్ర Pamba నీటిలో అదే సమయాన తాము స్నానం చేయాలని ఆతృతగా అయ్యప్పలు వేలాదిగా పంబలో దిగుతారు.
ఓం స్వామియే శరణమయ్యప్ప, ఓం పంబానదియే శరణమయ్యప్ప, ఓం పంబావాసనే శరణమయ్యప్ప, ఓం పంబానదియే శరణమయ్యప్ప, ఓం పంబావాసనే శరణమయ్యప్ప, ఓం పంబా స్నానమే శరణమయ్యప్ప అని శరణాల ధ్వనులు స్వామి చరణాలను తాకుచుండా స్వామిని తాకిన నదీ జలాలు తమ శరీరాలను శుభ్రపరుస్తుండగా పరితప్త హృదయాలతో తన్మయులయ్యారు స్వామి స్వామి భక్తి కోటి. దీనితో ఆరట్టు పూర్తి అవుతుంది. స్వామి శరణం.